విశాఖ సాగర తీరంలో సరికొత్త సందడి మొదలైంది. అతి త్వరలో జరగబోయే కీలక సదస్సుకు నగరం సుందరంగా ముస్తాబవుతోంది. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోన్న ఈవెంట్లో ఒక్కటి తక్కువైందన్నారు Botsa Satyanarayana. ఆ ఒక్కటి చేస్తే బాగుంటుందనే సూచన కూడా చేశారు. ఇంతకీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుపోతోంది?
సుమారు ఐదు వందల కోట్లతో గత ప్రభుత్వం నిర్మించిన రుషికొండ భవనాలను ఏం చేయాలి, ఎలా ఉపయోగించుకోవాలి అంటూ కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. అనేక మంది సలహాలు, సూచనలు కూడా తీసుకుంటోంది. దీనికోసం ప్రత్యేకంగా సబ్ కమిటీ వేసి మరీ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అయితే ఈ భవనాల విషయంలో ప్రభుత్వానికి కీలక సలహా ఇచ్చారు శాసనమండలి విపక్ష నేత Botsa Satyanarayana. సిఐఐ సదస్సుకొచ్చే పారిశ్రామికవేత్తలకు రుషికొండ భవనాల్లో ఆతిథ్యమిస్తే బాగుంటుందంటున్నారు.
అంత అద్భుతమైన కట్టడంలో, అంత అద్భుతమైన కట్టడం, యూనిక్ వైజాగ్కి ఒక ప్రైడ్ లాంటి ఒక దీంట్లో రేపు మూడు వేల మంది ఎంతమందో విదేశీకులు, మూడు వందల మంది ఎంతమంది వస్తారు. వాళ్ళకి మంచి ఒక డిన్నర్ ఇస్తే ఆ చూసి ఆ పరిసరాలు చూసి వైజాగ్ తాలూకా ఎలివేషన్ ఇంకా పెరుగుతుంది.
విశాఖ సిఐఐ సదస్సుకు ప్రభుత్వం పకడ్బందీ ఏర్పాట్లు చేస్తోంది. కేంద్ర మంత్రులతో పాటు ఇరవై ఐదు దేశాల నుంచి ప్రతినిధులు హాజరవుతారని ప్రభుత్వం చెప్తోంది. విశాఖ వేదికగా తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులకు నాలుగు వందల పది ఒప్పందాలు జరిగే అవకాశముందన్నారు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి. వీటి ద్వారా ఏడున్నర లక్షల మందికి ఉపాధి దొరుకుతుందని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి.
ఈ సదస్సుని దిగ్విజయంగా చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఇంతకు ముందు ఇప్పటి వరకు కూడా పది లక్షల ఉద్యోగాలకు అవకాశాలు కల్పించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. మేము మేనిఫెస్టో చెప్పిన విధంగా ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కోసమే ప్రభుత్వం కృషి చేస్తూ ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, విశాఖ నగరంలో కూడా భారీగా మనం సాంకేతిక పరంగా మనం పెట్టుబడులు ప్రోత్సహించడం జరిగింది. విశాఖ నగరాన్ని పూర్తి స్థాయిలో ఆర్థిక కేంద్రంగా అభివృద్ధి చేశారని ప్రభుత్వం కట్టుబడి ఉందండి.
సిఐఐ సదస్సులో భారీ పెట్టుబడులే లక్ష్యంగా అనేక దేశాల్లో పర్యటిస్తోంది ఏపీ ప్రభుత్వం. దుబాయ్లో మూడు రోజుల పాటు అనేక మంది పారిశ్రామికవేత్తలను కలిసింది మంత్రి నారాయణ బృందం. విశాఖ వేదికగా జరగబోయే ఒప్పందాల్లో రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల ప్రాజెక్టులు విశాఖకొస్తాయని ప్రభుత్వం చెప్తోంది. ఆర్థిక కేంద్రంగా విశాఖ మారబోతోందని ప్రభుత్వం చెప్తోంది. అయితే రుషికొండ భవనాల విషయంలో ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి మరి.